హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ ఒక రకమైన బ్యాడ్ న్యూస్ ఇది. ఇక్కడ మీకు నేను చూపిస్తున్న లెటర్ చూడొచ్చు. G Veerapandian I A S chief executive officer గారు ఇది M P D O office, I R D A office, municipal శాఖ ఆఫీసులకి ఈ లెటర్స్ని పంపించడం జరిగింది. దీని యొక్క అర్థం ఏమిటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే అనర్హత కలిగి ఉండి పెన్షన్స్ పొందుతున్నారో వాళ్ళందరి పేర్లని హోల్డ్లో పెట్టాలి అని చెప్పేసి, వారికి నోటీస్ అనేది ఇవ్వాలి అని చెప్పేసి, వారు నోటీస్ తీసుకున్నా తీసుకోకపోయినా కూడా నెక్స్ట్ వచ్చేటటువంటి లిస్ట్లో వాళ్ళకి పెన్షన్ మంజూరు చేయకూడదని, వాళ్ళ పేర్లని హోల్డ్లో పెట్టాల్సిందిగా చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సెర్ప్ నుండి ఈ ఈ యొక్క లెటర్ అనేది జారీ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి విధానాలు మనం ఒకసారి ఈ వీడియోలో ఏంటి, దీని మ్యాటర్ ఏంది అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఇలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు రీచ్ అవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్ల అంశంపై ఫోకస్ పెట్టింది. ఇటీవల కలెక్టర్ల కలెక్టర్ల సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లను తనిఖీ చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజుల పాటు పైలట్ ప్రాజెక్టు కింద పింఛన్లు తనిఖీలు చేయగా అనర్హులు చాలా మంది పింఛన్లు తీసుకున్నట్టు గుర్తించారు. ఈ క్రమంలో వచ్చే మూడు నెలల్లో పింఛన్లు తనిఖీ చేసి అనర్హులుగా తేలితే పింఛన్లను కట్ చేయాలని ఆదేశించారు. ముఖ్యంగా దివ్యాంగుల పింఛన్లకు సంబంధించి అనర్హులు ఎక్కువ మంది ఉన్నట్లు తేలిందట. దొంగ సర్టిఫికెట్లతో చాలా మంది పింఛన్లు తీసుకున్నట్టు గుర్తించారట. ఈ మేరకు అధికారులు చర్యలకు సిద్ధమవుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనర్హుల పేర్లను పింఛన్ల జాబితా నుంచి తొలగించే పనిలో ఉంది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వైకల్య నిర్ధారణ పరీక్షలకి సిద్ధమైంది. ఈ మేరకు ఆరు పాయింట్ అరవై తొమ్మిది లక్షల మందికి ఈ పరీక్షల నిర్వహణకు ఆరు వందల డెబ్బై వైద్య బృందాలు ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎవరైతే ఈ సదరణం సర్టిఫికెట్ పెట్టి వైకల్యం ఉన్నటువంటి వారు పెన్షన్స్ తీసుకుంటున్నారో, ముఖ్యంగా అందులో ఎక్కువ అనర్హత కలిగినటువంటి సర్టిఫికెట్స్ ఉన్నాయి అని చెప్పేసి గుర్తించడం జరిగింది. వీటిని గుర్తించేందుకు వైద్య బృందాలని ఆరు వందల డెబ్బై వైద్య బృందాలను కూడా ఏర్పాటు చేసి తనిఖీ అనేది చేయడం జరుగుతుంది అని చెప్తున్నారు. వీరిలో ఆర్థో కేటగిరీలో నాలుగు లక్షల అరవై నాలుగు వేలు, విజువల్ విభాగంలో తొంభై ఐదు వేల ఐదు వందల అరవై ఒక మంది, ఇతరులు ఈఎన్టీ కేటగిరీలో ఉన్నారని చెప్తున్నారు. ఈ మేరకు వీరందరికీ వైకల్య నిర్ధారణ పరీక్షలు నిర్వహించనుంది ప్రభుత్వం. ఇటీవల రెండు రోజుల పాటు అధికారులు పైలట్ ప్రాజెక్టు కింద సెర్ప్ అధికారులు తనిఖీలు చేశారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాకి ఒక గ్రామ వార్డు సచివాలయ పరిధిలో పదకొండు వేల మంది పింఛన్దారుల వివరాలను తనిఖీ చేశారు. ఈ పదకొండు వేల మందిలో ఐదు వందల అరవై మూడు మంది అనర్హులు ఉన్నట్లు తేలిందట. ఇదే విషయాన్ని ఇటీవల కలెక్టర్ల సమావేశంలో చంద్రబాబు దగ్గర అధికారులు ప్రస్తావించారు. పింఛన్ల విషయంలో అక్రమాలను గుర్తించామని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు కలెక్టర్ల సమావేశంలో బోగస్ పింఛన్ల అంశంలో చర్యలు తీసుకోవాలని ఆదేశించిన సంగతి తెలిసిందే. దీంతో వైకల్య నిర్ధారణ కోసం శిబిరాలు నిర్వహించే పనిలో ఉన్నారు అధికారులు. ఒకవేళ అనర్హులు ఉంటే వాళ్ళ పింఛన్లను కట్ చేస్తారు. గత ప్రభుత్వ హయాంలో చాలామంది అర్హత లేకపోయా పోయినా సరే సర్టిఫికెట్లు తెచ్చుకొని పింఛన్లు తీసుకుంటున్నారని కూటమి ప్రభుత్వం గుర్తించింది. పింఛన్ల కోసం వైకల్యం ఉన్నట్లుగా నకిలీ సర్టిఫికెట్ కోసం రూపాయలు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు ఇచ్చారట. ఇలా చాలా మంది అనర్హులు పింఛన్లు తీసుకున్నట్టు తేలింది. ఈ క్రమంలోనే ఈ విషయాన్ని కూటమి ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ఈ మేరకి అనర్హులపై వేటు వేసేందుకు సిద్ధమవుతున్నారు. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులు పింఛన్ల ఏరివేతపై ఫోకస్ పెట్టింది. ఇదే క్రమంలో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పింఛన్లు మంజూరు చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు త్వరలోనే కొత్త పింఛన్లకి దరఖాస్తుల్ని స్వీకరించనున్నారు. ఫ్రెండ్స్, ఇది విషయము. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వాల్సిందే, అనర్హత ఉన్న ప్రతి ఒక్కరి పెన్షన్ పోవాల్సిందే. ఇదే మన ట్యాగ్ లైన్. ఇది ప్రభుత్వం చేసేటటువంటి పని ఉత్తమమైన పనే అని మన ఛానల్ ద్వారా నేనైతే చెప్తున్నాను. ఎందుకు అంటే నిజంగా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికైతే పెన్షన్ తప్పనిసరి అందాల్సిందే. అనర్హత ఎవరైనా ఉండి ఉండి ఇప్పుడు వీరు చెప్తున్నట్టుగా డాక్టర్లకి ఇరవై ఐదు నుండి ముప్పై వేల రూపాయలు ఇచ్చి ఒక్కొక్క సర్టిఫికెట్ని కొనుక్కొని వాళ్ళు అర్హత లేకున్నా కూడా, అనర్హులైనా కూడా గత కొన్ని నెలలుగా పెన్షన్స్ అనేది తీసుకొని లాభపడుతున్నారు. ఇలా జరుగుతున్నట్టయితే నిజంగా అర్హులైనటువంటి పేదవారికి ఈ పెన్షన్స్ అనేది అందేటటువంటి అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా తనిఖీ అనేది చేయడం మంచి పనే. అదే పనిలో భాగంగా రాజకీయ లబ్ధి, రాజకీయ కక్ష సాధింపులు లేకుండా, పార్టీలు చూడకుండా, పార్టీలకి అతీతంగా ఈ యొక్క తనిఖీ జరగాలి. పార్టీలకు అతీతంగా లబ్ధిదారులని గుర్తించాలి. అర్హత కలిగినటువంటి ఏ పార్టీ వాళ్ళకైనా కూడా పెన్షన్ అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఎన్నికల టైం అప్పుడే పార్టీలను చూడాలి తప్ప ఎన్నికల తర్వాత పార్టీలు అనే మాటే గుర్తుకు రావద్దు. అందరూ ప్రజలే, అందరూ మీరు పరిపాలిస్తున్నటువంటి ప్రజలే. కాబట్టి ప్రతి ఒక్క అర్హులైనటువంటి పేదవారికి ఈ యొక్క పెన్షన్స్ అందాలి, అందే విధంగా కృషి చేయాలని నేను కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రావడం జరుగుతుంది. Thank you friends, thank you very much.